Hi friends, welcome to my channel K V L Prasanna vlogs. ఎలా ఉన్నారండి అందరూ? నేనైతే చాలా చాలా బాగున్నానండి. ఇంకా ఈరోజు అయితే మేము మొగిలీశ్వర స్వామి టెంపుల్కి అయితే వెళ్తున్నాము. ఈ దారిలో అయితే మనకు చిన్న చిన్న విలేజెస్ వస్తూ ఉంటాయి. ఆ విలేజ్లో రామాలయం అయితే చాలా బాగుందండి. మేమైతే బయట నుంచే చూసాము, వెళ్ళే టైం లేక. సరే అని చెప్పి దారిలో చిత్తూరు నుంచి మనకి ఇదైతే థర్టీ కిలోమీటర్స్ వరకు వస్తుందండి. మేము బై మనం పలమనేరు బస్ ఎక్కినా కూడా వెళ్ళొచ్చండి. ఇది మేమైతే మొగిలి అయితే రీచ్ అయిపోయాము. ఇక్కడ మనకు మురుకులు కూడా చాలా ఫేమస్ అండి. మొగిలి మురుకులు అంటారు, చాలా ఫేమస్. మేమైతే లాస్ట్ టైం వచ్చినప్పుడు తీసుకున్నాము, ఈసారి అయితే తీసుకోలేదు. ఇంకా temple దగ్గరికి అయితే రీచ్ అయిపోయాము. మాకైతే బైక్లో వచ్చాం కాబట్టి ఒక హాఫ్ అన్ అవర్ పట్టిందండి. మేము మార్నింగ్ లేచి తొందరగానే రెడీ అయిపోయి వచ్చాము. మళ్ళీ ఎండ ఎండ వచ్చే లోపల వెళ్ళిపోవచ్చు అని చెప్పి. ఇదైతే మొగిలి అండి. ఇదే అండి మొగిలీశ్వర స్వామి temple అండి. కొండ మీద కూడా మనకు స్వామి గుడి ఉందని చెప్పారు. మేమైతే అంత దూరం వెళ్ళలేదు. ఇక్కడ టెంపుల్కి అయితే ఇదైతే చాలా ఫేమస్ అండి. మనకి మనకు కొండ మీద అయితే temple దేవరకొండ అని అంటారండి. ఇది కూడా మనకు మొగిలీశ్వర స్వామి temple. ఈయన స్వయంభుగా వెలిసినారండి ఇక్కడ శివుడు మనకి. ఇక్కడైతే సైడ్ అంటే బైక్ పార్కింగ్ చేసేసుకొని ఇదైతే మెయిన్ రోడ్లోనే వస్తుంది. మనకు పలమనేరు బస్ ఎక్కినా కూడా చిత్తూరు నుంచి దారిలో ఇక్కడ temple ముందరే బస్సు ఆపుతారండి. మేమైతే బైక్ ఉంది కాబట్టి బైక్లో వచ్చేసాము. ఇదైతే ఇంకా దారిలో బండి అయితే పార్కింగ్ చేసేసి ఇంకా ఎంట్రన్స్లోకి వెళ్తున్నామండి. ఇక్కడ కొబ్బరికాయలు అన్నీ కూడా మనకి అమ్ముతూ ఉంటారు. చూసారు కదండి, ఇక్కడ స్వామివారికి ఊరేగించే రథం అండి. ఇదైతే మెయిన్ ఎంట్రన్స్లో మనకు ముందుగా వినాయకుడు దర్శనమిస్తారు. ఇక్కడే చాలామంది కర్పూరం కూడా వెలిగిస్తూ ఉంటారు. ఈయన ఈ శివుడు అనేది స్వయంభుగా ఇక్కడ వెలిసారండి. మొగిలి మొగిలి పొదల్లో ఉన్నాడని చెప్తూ ఉంటారు. ఇది ఎన్ని సంవత్సరాల నుంచో ఉన్న పాత గుడి అండి. ఇప్పటికీ చాలా వరకు డెవలప్ చేశారు. చాలా బాగుందండి గుడి అయితే. ఇలా ఎంట్రన్స్లో ముందుగా మనం ధ్వజస్తంభం దగ్గర చాలామంది దీపాలు వెలిగించి కొబ్బరికాయ కూడా కొట్టేసి వెళ్తూ ఉంటారు. చూడండి, చాలామంది ఇక్కడే కొబ్బరికాయ కొట్టేసి వెళ్తూ ఉంటారు. ఇంకనైతే నేను లోపలికి వెళ్తున్నాము. ఇక్కడ ఎంట్రన్స్లో ముందుగా మనకు గణపతి ప్రత్యక్షంగా కనపడుతూ ఉంటారు. నెక్స్ట్ గుడి లోపలికి వెళ్ళేటప్పుడు మొబైల్స్ తీసుకెళ్ళలేదు మేమైతేను. నెక్స్ట్ అయితే ఇంకా నందీశ్వరుడు దర్శనం ఇస్తూ ఉంటారు. ఇంకా మేమైతే temple దర్శనం అంతా అయిపోయి బయటకు వచ్చామండి. గుడి చుట్టూ ప్రదర్శన చేసేటప్పుడు ఇక్కడంతా కూడా మనకి చిన్న శివలింగాలు కనపడుతూ ఉంటాయి. ముందుగా మనకి దక్షిణామూర్తి కూడా కనపడ్డారు, చూసారు కదండి. అలాగే ఇక్కడ మనకి ఇక్కడైతే మనకు అమ్మవార్లు కూడా చిన్నవి ప్రత్యక్షంగా కనపడుతుంటాయి. అలాగే ఇక్కడ వీరభద్ర స్వామి.
నెక్స్ట్ ఇంకా ప్రదక్షిణ చేసేటప్పుడు మనకి ఇక్కడ శంకరాచార్యులు కనపడుతూ ఉంటారు. అలాగే దుర్గాదేవి అమ్మవారు. ఇలా ప్రదక్షిణ చేసేటప్పుడు మనకి అన్ని చిన్న చిన్న దేవతలు అనేవి దర్శనం ఇస్తూ ఉంటాయి. అలాగే ఇక్కడ ఇక్కడ బల్లి కూడా మనకి ఇక్కడ మనకు ఈ బల్లి అనేది ప్రత్యేకతగా ఉంటుంది. మనకి చూడండి, ఇలా మనము తాగిలి దండం పెట్టుకోవడం వల్ల మనకి చాలా మంచిదండి. ఎప్పుడైనా బల్లి పడిన దోషాలు కూడా పోతాయి. అందుకైతే మేము ఇలా తగిలి దండం పెట్టుకున్నాము. ఇక్కడ మనం వెళ్ళడానికి కూడా మెట్లు అనేది ఉంటుంది. ఎందుకంటే పైన గుడికి అచ్చు వేసి ఉంటుంది కాబట్టి అది మనకు అందదు. కాబట్టి ఇక్కడైతే కామాక్షి అమ్మవారండి, చాలా బాగుందండి అమ్మవారు కూడాను. ఇది మనకి పాతకాలం గుడి కావడం వల్ల అన్ని చు గుడి చుట్టూ ప్రాకారాల్లో కూడా చిన్న చిన్న శివలింగాలు అమ్మవార్లు ప్రత్యక్షంగా కనపడుతూ ఉంటాయి. అలాగే ఇక్కడ వెళ్ళేదారిలో తులాభారం కూడా ఉందండి. చూడండి, విగ్రహాలు కూడా ఇలా పాతకాలం విగ్రహాలు కూడా.